కంటే కూడా అక్కడ పబ్లిక్ నుంచి వచ్చినటువంటి రెస్పాన్స్ ప్రతి ఒక్కరి మొహంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనిపించినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరిలో కూడా ఆ స్పందన కనిపించింది. మరి తర్వాత కంటిన్యూషన్లో memantha siddham bus yatra కంటిన్యూ కావడం, ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కూడా ఒక ప్రోగ్రాం నిర్వహణ జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. సుమారుగా ఒక్కొక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి 1,00,000 మంది దాకా కూడా అటెండ్ అవుతూ ఉన్నారు. దీని తర్వాత మళ్ళీ కాన్స్టిట్యున్సీ వారీగా జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా 75 నుంచి 90 కాన్స్టిట్యున్సీస్కి మళ్ళీ రావడం కూడా జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మన నెల్లూరు జిల్లాలో ఒక 2-3 ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. ఇప్పటికే పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు మనకి విజయసాయిరెడ్డి గారిని ఎంపీ క్యాండిడేట్గా ఇచ్చినప్పటి నుంచి నెల్లూరులో ఒక మంచి స్పందన ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత చాలా అద్భుతంగా ప్రజల్లో నుంచి రెస్పాన్స్ కనిపిస్తుంది. మరి దీనికి సంబంధించి ప్రజలు కానీ మీడియా కానీ అందరూ కూడా ఈ సభలకి హాజరు కావడంతో పాటు మీడియా ప్రతినిధులు అందరూ కూడా దీన్ని కవర్ చేస్తారని మనస్ఫూర్తిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 4 చోట్ల సిద్ధం సభలని ఈరోజు ఏర్పాటు చేసి మరలా రెండో విడతలో జిల్లాల వారీగా ఈరోజు సిద్ధం సభలు ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు నెల్లూరు జిల్లాకు వచ్చి 6వ తేదీ సిద్ధం సభకు సంబంధించి నెల్లూరు జిల్లాలో ఆయన 6వ తేదీ కావలిలో బహిరంగ సభ ఉంది సాయంత్రం 5 గంటలకి. దానిలో పాల్గొని ప్రజలందరినీ ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది. అయితే ఈరోజు సిద్ధం సభలకి జనం పెద్ద ఎత్తున తరలి రావడం, చంద్రబాబు నాయుడు నిర్వహిస్తున్నటువంటి సభలకి జనాన్ని తరలించినా తోలినా సరే ఆసక్తి చూపకపోవడంతోనే ఈ రాష్ట్రంలో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాబోతుందనేటువంటి స్పష్టమైనటువంటి సంకేతాలు ఈరోజు ప్రజల్లోకి వెళ్ళాయి.
ఈరోజు పాపం చాలామంది అనుకున్నారు నెల్లూరు పార్లమెంటుకి సంబంధించి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు వెళ్ళిపోతారని చెప్పి మాట్లాడారు. ఈరోజు నాయకులు వెళ్ళిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి వెంట జనం, ఓటర్లు, కార్యకర్తలు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు మేము సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడానికి అనేటువంటి నినాదం ఉంది. కాబట్టి మరలా రేపు మే 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈరోజు జనాల్లోకి వచ్చేటువంటి స్పందన చూస్తే 7కు 7 అసెంబ్లీ సీట్లు తప్పనిసరిగా విజయసాయిరెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా గెలుపొందడం ఖాయమనేటువంటిది ఈరోజు ప్రజల్లో నుంచి వస్తున్నటువంటి విషయం. కాబట్టి ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు ఎన్ని రకాలైనటువంటి హైప్ క్రియేట్ చేయడానికి ప్రయత్నించినా ఈరోజు ఓటరు నోరు తెరవడం ప్రారంభించాడు. ఓటరు ఏ రోజైతే బయటపడడం మొదలుపెట్టాడో, నోరు తెరవడం ప్రారంభించాడో, ఇప్పుడు ట్రెండ్ మారింది అని మాట్లాడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ట్రెండ్ మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ట్రెండ్ మారడం కాదు, ట్రెండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాకపోతే సాధారణమైనటువంటి ఓటరు ఓపెన్ అవుట్ కావడం మొదలుపెట్టాడు కాబట్టి ఈరోజు ఆ ట్రెండ్ అనేది పాజిటివ్ అనేటువంటిది కనిపిస్తుంది. నాకు తెలిసి ఎన్నికల సమయానికి ఏకపక్షంగా ఎన్నికలు జరుగుతాయి. నామమాత్రపు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మనం చూసినటువంటి విధంగా తెలుగుదేశం పార్టీకి విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉంది. నామమాత్రం సీట్లలోనే తెలుగుదేశం పార్టీ గెలిచేటువంటి పరిస్థితి ఉంది. మెజారిటీ సీట్లు అన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు నెల్లూరు సిద్ధానికి సంబంధించి జనం అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తొలి విడత పూర్తయి జిల్లాలకు సంబంధించినటువంటి సిద్ధం ప్రారంభించిన వెంటనే ఈరోజు ప్రజల్లో పెద్ద ఎత్తున ఆ రోజు ఉన్నటువంటి దానికన్నా స్పందన పెరిగింది. ఈరోజు విశేషమైనటువంటి స్పందన ఉంది. కాబట్టి ఇది సంకేతం. తప్పనిసరిగా నెల్లూరు సిద్ధానికి సంబంధించి సభకి అందరూ కూడా ఈరోజు తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మనం నెల్లూరు జిల్లాకు సంబంధించి మేదరమెట్లో ఆ జోన్లో జరిగినటువంటి సభకు సంబంధించి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేసినా చాలామంది నాయకులు, కార్యకర్తలు నాకు మొట్టమొదటిసారిగా అనుభవం, మాకు ఇంకా మీరు రవాణా సౌకర్యాలు కల్పిస్తే ఇంకా పెద్ద ఎత్తున రావడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా జన నీరాజనం. నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించి 7 శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులుగా పెద్దలు విజయసాయిరెడ్డి గారు భారీ మెజారిటీతో విజయకేతనం ఎగరవేసేలాగా ప్రజల ఆశీస్సులు అందించాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం.
పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. రేపు 4వ తారీఖున నాయుడుపేటలో సిద్ధం మహాసభ ముగించుకున్న తర్వాత అక్కడ బయలుదేరి సాయంకాలం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో ప్రవేశించడం జరుగుతుంది. 4వ తారీఖు రాత్రి, 5వ తారీఖు అంతా కూడా ఆయన ప్రిపరేషన్లో ఉంటారు. అంటే ఒక 4 రోజులకి ఒకసారి మొత్తం ఆ 4 రోజులు జరిగినటువంటి మీటింగులకు సంబంధించి సమీక్ష, రాబోయేటటువంటి 4 రోజులు ఏ రకంగా మీటింగ్స్, స్పందన, ఆ యొక్క సమీక్ష, అంటే 4 రోజులకు ఒకసారి ఈ సమీక్షా సమావేశాలు జరుగుతాయి. అందువల్ల 5వ తారీఖు పూర్తిగా ఎక్కడా పబ్లిక్ మీటింగ్ లేకుండా సమీక్షలు నిర్వహించుకోవడం జరుగుతుంది. 6వ తారీఖు ఉదయం 9:30 నుంచి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఉదయం 9:30 నుంచి, అంటే సాధారణంగా జరిగేదానికన్నా భిన్నంగా ఇప్పటి వరకు కూడా మీటింగ్స్ ఎక్కడెక్కడైతే పెట్టామో ఆ మీటింగ్స్ అన్నీ కూడా ఒక ఇంటరాక్టివ్ సెషన్ అన్నటువంటిది ఉండేది. అంటే ఎవరైతే ప్రశ్నలు అడగాలనుకుంటారో వాళ్ళు ప్రశ్నలు అడిగేవాళ్ళు, దానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జవాబు చెప్పేవారు. కానీ నెల్లూరులో దానికి కొంచెం భిన్నంగా ఎవరైతే సీఎం గారిని కలవాలనుకుంటున్నారో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక 10 మందిని, మొత్తం 7 నియోజకవర్గాల నుంచి ఒక 70 మందిని కలిపేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 7 + 1 సర్వేపల్లి నియోజకవర్గం కాకాని గోవర్ధన్ రెడ్డి అన్న గారి నియోజకవర్గం కూడా దీనిలో కలపడం జరిగింది. ఈ 8 నియోజకవర్గాలకు సంబంధించి ఉదయం 9:30 గంటలకి బ్రేక్ఫాస్ట్ లొకేషన్లో కొంతమందిని, అక్కడి నుంచి బయలుదేరి లంచ్ పాయింట్కి చేరుకునేటప్పుడు ఆ మధ్యలో ఎక్కడైతే ఏ ఏ ఊర్లు వస్తున్నాయో, గ్రామాలు వస్తున్నాయో ఆ గ్రామాల్లో అంతా కూడా భారీ ఎత్తున రిసెప్షన్ అన్నటువంటిది ఆయనకు స్వాగతం పలుకుతారు. ఆ స్వాగతం పాయింట్స్లో ఆయన దిగి వాళ్ళని విష్ చేయడం కూడా జరుగుతుంది. అక్కడ హారతులు ఇవ్వడం ఇలాంటివన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతాయి. ఆ తర్వాత లంచ్ పాయింట్లో 2 గంటలకి కొంతమందిని కల్పించడం జరుగుతుంది. అక్కడక్కడ ఆయా నియోజకవర్గాల్లో దగ్గరుండే వాళ్ళందరినీ కొంతమంది బ్రేక్ఫాస్ట్ పాయింట్లో, కొంతమందిని లంచ్ పాయింట్స్లో, అలా మొత్తం ఒక 70-80 మందిని కల్పించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత లంచ్ పాయింట్ అయిన తర్వాత నేరుగా ఆ పబ్లిక్ మీటింగ్ అంటే సిద్ధం మహాసభ జరిగేటటువంటి ప్రాంతం అది కావలి అవుట్స్కట్స్లో వస్తుంది, వెంగయ్య గారి పాళెం దగ్గర. మొత్తం సిద్ధం మహాసభకి గతంలో మనం బాపట్లలో మనం అద్దంకి నియోజకవర్గంలో సిద్ధం మహాసభలు నిర్వహించుకున్నాం. మొత్తం 4 మహాసభలు అయిన తర్వాత ఆ మహాసభల తర్వాత ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాల్లో అయితే సిద్ధం మహాసభలు జరిగాయో ఆ జిల్లాలు కాకుండా మిగతా జిల్లాల్లో అన్నిటిల్లో కూడా సిద్ధం మహాసభలు నిర్వహించుకోవాలన్నటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా నెల్లూరు జిల్లాలో గతంలో సిద్ధం మహాసభ జరపలేదు కాబట్టి కావలి సెంట్రల్ పాయింట్ కింద అన్ని నియోజకవర్గాలకి సెంటర్ అవుతుంది కాబట్టి ఆ సెంటర్ పాయింట్ని ఎన్నుకోవడం జరిగింది. అక్కడ సెంటర్ పాయింట్కి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ సెంటర్ పాయింట్కి విచ్చేసి 4 గంటలకంతా ఆయన రావడం జరుగుతుంది. 4 నుంచి 6 దాకా అంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 5 గంటల నుంచి 6 గంటల వరకు ప్రసంగిస్తారు. 6 గంటలకి సభ ముగుస్తుంది. 6 గంటల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బయలుదేరి కందుకూరు చేరుకుంటారు. కందుకూరులో రాత్రి బస చేయడం జరుగుతుంది. 4 గంటల నుంచి 5 గంటల వరకు మా యొక్క గౌరవ శాసనసభ్యులు, సమన్వయకర్తలు సభనుద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది. 5 గంటలకి ముఖ్యమంత్రి గారు ప్రసంగిస్తారు. సిద్ధం మహాసభలకి ఉన్నటువంటి స్పందన చాలా అద్భుతంగా ఉంది. మేము సిద్ధం మహాసభలకి ఈ యొక్క 8 నియోజకవర్గాల నుంచి ఇంచుమించుగా 1,00,000కు పై చిలుకు, 1,00,000కు ఎటువంటి పరిస్థితుల్లో తగ్గరని అంచనా వేస్తున్నాం. ఎందుకనంటే స్పందన ఆ రకంగా ఉంది. గ్రామాల నుంచి మాకు మేమొస్తామనని మా గ్రామం నుంచి ఇంతమందిని తీసుకొస్తామని అన్నటువంటి స్పందన కనపడతా ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో 1,00,000కు తగ్గకుండా వస్తారనని మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ యొక్క సిద్ధం మహాసభలన్నీ కూడా చాలా చాలా విజయవంతంగా ప్రజలు ఆయన ఇచ్చేటటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చేటటువంటి సందేశాన్ని వినేదానికి వస్తూ ఉన్నారు. ఆ రోజు రాత్రి కందుకూరులో బస చేసిన తర్వాత 6వ తారీఖు అక్కడి నుంచి బయలుదేరి ఆయన ప్రకాశం జిల్లాలో ఎంటర్ కావడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది సీఎం గారి ప్రోగ్రాం సిద్ధం మహాసభల గురించి.
మీరు ఏదైనా సందేహాలుంటే, ప్రశ్నలు ఉంటే అడగచ్చు.
సార్, నిన్న కేంద్ర ఎన్నికల సంఘం కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులందరూ కూడా బదిలీ వేయడేసింది. అందుకు ప్రధానంగా ఆయా ప్రాంతాల్లో శాంతి భద్రత సమస్యలు ఉత్పన్నమైన కారణంగానే బదిలీ వేసినట్టు సమాచారం ఉంది. మరి అలాంటి అధికారుల యొక్క వైఖరి మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఉదాహరణకు నెల్లూరు తీసుకుందాం. శాంతి భద్రతల సమస్య ఏముంది? తిరుపతిలో శాంతి భద్రతల సమస్య ఎక్కడుంది? చిత్తూరులో ఎక్కడుంది? గుంటూరులో ఎక్కడుంది? శాంతి భద్రతల సమస్య అని మీరు ఎలా చెప్తున్నారు? ఎక్కడైనా శాంతి భద్రతల సమస్య వచ్చింది, ఉత్పన్నమైంది, ఏదన్నా అవాంఛితమైనటువంటి సంఘటనలు జరిగాయని మీరు ఏదన్నా అనుకుంటున్నారా?
మేమనుకోవడం కాదు సార్, అంటే కేంద్ర ఎన్నికల ఆ హత్యలు జరిగి శాంతి భద్రత సమస్య డెవలప్ అయిన కారణంగానే.
ఎక్కడ ఎక్కడ హత్యలు జరిగాయి మీరే చెప్పండి. ఆరోపణ చేయడం కాదు కదా, విలేకరణ తర్వాత మీరు ప్రశ్నించే ముందు ఆధారాలతో కూడా ప్రశ్నించాలి. ఎక్కడ హత్యలు జరిగాయి? ఎవరు మీరు ఒకసారి ఎవరు అడిగింది?
Sir, Ramesh Babu, CVR news sir.
ఎక్కడ జరిగాయి రమేష్ బాబు?
Sir, ఇప్పుడు గుంటూరు ప్రాంతంలో జరిగిన ఇష్యూస్
ఎక్కడ? గుంటూరు స్పెసిఫిక్గా చెప్పు, నాకు తెలియకుండా ఎక్కడ జరిగింది చెప్పు.
అంటే ఎన్నికల సంఘం దాన్ని పర్యవేక్షించిన తర్వాతే కదా సార్.
నువ్వు రమేష్ బాబు, నువ్వు అడిగిన దానికి స్ట్రైట్గా చెప్పుమా. నువ్వు ఎక్కడ హత్య జరిగింది? నువ్వు చెప్తున్నావు కదా హత్య జరిగిందనని. ఎవరు హత్య కాబడ్డారు? ఎవరు హత్య చేశారు? ఎక్కడ శాంతి భద్రతలకు భంగం కలిగాయి?
అంటే కేవలం శాంతి భద్రత సమస్య డెవలప్ అయిన కారణంగానే కదా సార్ వాళ్ళందరినీ బదిలీ చేశారు.
ఏంది ఎక్కడ శాంతి భద్రతలు అన్నవి ఎక్కడ భంగం కలిగాయి? ఒక ఇన్సిడెంట్ చెప్పు.
అంటే మొన్న ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రామ్ జరిగినప్పుడు
నువ్వు కానీ చెప్పకుండా ఉంటే నేను సివి రావు గారిని అడుగుతా. నేను మీ విలేకరు ఇలా అన్నారు, రావు గారు, విశ్వేశ్వరరావు గారు, మీరు ఏం దీని గురించి మీరేం చెప్తారని నేను అడగాల్సి వస్తుంది.
ఓకే సార్.
Next. Okay, right, thank you, thank you.